మార్చి 23 శనివారం ఐపీఎల్ 2019 సీజన్కు తెరలేవనుంది. క్యాష్ రిచ్ టోర్నీగా పేరుగాంచిన ఐపీఎల్లో ఆడేందుకు అటు స్వదేశీ క్రికెటర్లతో పాటు ఇటు విదేశీ ఆటగాళ్లు సైతం సిద్ధమయ్యారు. ఇప్పటికే విదేశీ ఆటగాళ్లు ఆయా ఫ్రాంచైజీలతో కలిసి నెట్స్లో ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి Rajasthan Royals టైటిల్ ఫేవరెట్లలో ఒకటిగా బరిలోకి దిగుతోంది. ఎప్పుడో ఆరంభ సీజన్లో విజేతగా నిలిచిన Rajasthan Royals ఈసారి కప్ను ముద్దాడాలన్న కసితో పోటీకి దిగుతోంది. Australia spin legend Shane Warne మార్గనిర్దేశకత్వంలో ఈ సీజన్లో ముందుకు సాగేందుకు పక్కా ప్రణాళికతో సిద్ధమవుతోంది. అద్భుతమైన యువ ఆటగాళ్లు Rajasthan Royals జట్టు సొంతం. దేశవాళీ క్రికెట్లో మెరుపులు మెరిపించిన మనన్ వోహ్రా, ప్రశాంత్ చోప్రా, రాహుల్ త్రిపాఠి, జైదేవ్ ఉనాద్కత్, శ్రేయస్ గోపాల్, సంజూ శాంసన్, కృష్ణప్ప గౌతమ్ లాంటి ఆటగాళ్లు ఈ జట్టులో ఉన్నారు. వీరంతా కూడా ఐపీఎల్లో రాణించి జాతీయ జట్టులో చోటు దక్కించుకునేందుకు తహతహలాడుతున్నారు. గత సీజన్లో శ్రేయస్ గోపాల్, సంజూ శాంసన్, కృష్ణప్ప గౌతమ్లు ఒంటి చేత్తో మ్యాచ్ను గెలిపించిన సందర్భాలు అనేకం. ఇక రాజస్థాన్ మార్గదర్శకుడుగా ఉన్న షేన్ వార్న్ యువ ఆటగాళ్లను ప్రోత్సహించడంలో ఎప్పుడూ ముందుంటాడు. గాయం కారణంగా సంజూ శాంసన్ ఈసారి లీగ్లో కొన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉండటం లేదు. దీంతో allrounder Stuart Binny, Rahul Tripathi, Shreyas Gopal లాంటి వాళ్లు చెలరేగాల్సిన అవసరం ఉంది. ఐపీఎల్ ద్వారా రానున్న వరల్డ్ కప్ మెగా టోర్నీకి ఆసీస్ జట్టులో చోటు దక్కించుకోవటమే లక్ష్యంగా స్మిత్ బరిలోకి దిగుతున్నాడు. భారత్లోని పిచ్లపై పూర్తి అవగాహన ఉన్న స్మిత్ తనదైన శైలిలో ప్రత్యర్థులపై చెలరేగగలడు. గత సీజన్లో స్ట్రోక్స్ అంచనాలకు అనుగుణంగా రాణించలేకపోయినా జోష్ బట్లర్ ఒంటి చేత్తో మ్యాచ్లను గెలిపించాడు. దీంతో ఈ సీజన్లో వీరిద్దరూ మిడిల్ ఆర్డర్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ఇక బౌలింగ్ పరంగా చూస్తే 8.4 కోట్లకు తిరిగి తీసుకున్న లెఫ్ట్ ఆర్మ్ పేసర్ జైదేవ్ ఉనాద్కత్ పై రాయల్స్ భారీ ఆశలు పెట్టుకుంది. ఉనాద్కత్ కు జతగా వరుణ్ ఆరోన్, ధవల్ కులకర్ణితో బౌలింగ్ బలంగా కనిపిస్తోంది. ఈ సీజన్లో Rajasthan Royals పింక్ జెర్సీతో బరిలోకి దిగనుంది. ఇక అట్టి పెట్టుకున్న ఆటగాళ్ల విషయానికి వచ్చినట్లయితే Ajinkya Rahane, Krishnappa Gowtham, Sanju Samson, Shreyas Gopal, Aryaman Birla, S Mithun, Prashant Chopra, Stuart Binny, Rahul Tripathi, Ben Stokes, Steve Smith, Jos Buttler, Jofra Archer, Sodhi, Dhawal Kulkarni, Mahipal Lomror ఉన్నారు. ఇక వేలంలో కొనుగోలు చేసిన ఆటగాళ్ల విషయానికి వచ్చినట్లయితే జైదేవ్ ఉనాద్కత్ను 8.2 కోట్లకు కొనుగోలు చేశారు. వరుణ్ ఆరోన్ను 2.4 కోట్లకు, ఒషానే థామస్ ను 1.10 కోట్లకు, శశాంక్ సింగ్ ను 30 లక్షలకు, లియామ్ లివింగ్స్టోన్ ను 50 లక్షల రూపాయలకు, శుభ్మన్ రంజనేను 20 లక్షలకు, మనన్ వోహ్రాను 20 లక్షలకు, ఆస్టన్ టర్నర్ను 50 లక్షలకు, రియాన్ పరాగ్ను 20 లక్షలకు సొంతం చేసుకుంది. మరి దశాబ్దం తర్వాత కప్ను ముద్దాడాలన్న కసితో ఈ సీజన్లో Rajasthan Royals సిద్ధమవుతోంది.